Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, సిలోయము కోనేరు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక గ్రుడ్డివానికి కళ్ళు రప్పించిన చోటు. అయితే ఈ సిలోయము కోనేరు అనేది రెండు వేల సంవత్సరాలుగా కేవలము బైబిల్ వచనాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు ఈ సిలోయము కోనేరు తన యొక్క నిజ స్వరూపాన్ని ప్రపంచము ముందు ప్రత్యక్షపరిచిన ఘట్టము ఎదురైందనే చెప్పాలి. ఎందుకంటే బైబిల్లో రాయబడి ఉన్న విషయాలు ఏవి కూడా పుక్కిట పురాణాలు కాదని, మనుషుల ఊహకు సంబంధించినవి కాదని, అవి నిజ వాస్తవాలని, ఆ వాస్తవాలను దేవుడు మనుషుల ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయించాడు అని బైబిల్ చెప్పిన సత్యము మరొక్కసారి నిజమైందనే మనం అర్థం చేసుకోవాలి. అయితే సిలోయము కోనేరు గురించి మన అందరికీ బాగా తెలుసు. అక్కడ ఒక గ్రుడ్డి వానికి యేసుక్రీస్తు ప్రభుల వారు తన ఉమ్ము నేలపైన వేసి దానిని బురదగా చేసి ఆ బురదను తన కంటికి రాసి సిలోయము కోనేరులోనికి వెళ్ళి కళ్ళు కడుక్కోమని చెప్పారు. వెళ్ళి అతడు ఆ యొక్క మెట్లను దిగి సిలోయము కోనేరులోనికి వెళ్ళి తన కళ్ళను వాష్ చేసుకోగా తనకి కళ్ళు వచ్చిన విషయము అక్కడ రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే పిల్లలు గమనించండి, ఇప్పుడైతే యెరూషలేములోనే బిగ్గెస్ట్ ఆర్కియాలజికల్ ఎవాక్యుయేషన్స్ లో ఇది ఒకటని మనం చెప్పాలి. అప్పటిలో ఉన్న సిలోయము కోనేరును శాస్త్రవేత్తలు గుర్తించారు. ఎన్నో ఆశ్చర్యపరిచే రహస్యాలను వారు ప్రపంచానికి తెలియజేస్తూ ఉన్నారు. దీని యొక్క హిస్టరీని కనుక మనం చూసినట్లయితే రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితము రాజైన హిజ్కియా దీన్ని కట్టించడం జరిగింది. అయితే హిజ్కియా దీనిని ఎట్లా కట్టించాడంటే ఒక రిజర్వాయర్గా, ఒక డ్యామ్గా దీన్ని కట్టించడం జరిగింది. యెరూషలేము యొక్క నీటి అవసరాలను తీర్చుటకు ఉపయోగకరంగా ఈ రిజర్వాయర్ని ఈ యొక్క హిజ్కియా భక్తుడు కట్టించారు. గీహోను కాలువ నుండి నీళ్లు హిజ్కియా టన్నెల్ గుండా ప్రవహిస్తూ ఈ యొక్క సిలోయము కోనేరు అనబడిన ఈ రిజర్వాయర్ ప్రాంతంలోనికి వచ్చేవి. అప్పట్లో వర్షాలు అధికముగా వచ్చినప్పుడు యెరూషలేములో మరి ఆ వర్షము ద్వారా వచ్చిన నీరు కిద్రోను లోయ గుండా కిందకు పోయి మృత సముద్రములో కలిసిపోయేది. మరి ఆ నీళ్ళన్నీ కూడా వేస్ట్ అయిపోయేవి. అందుకని దానిని మరి త్రాగునీటి అవసరాల కోసం ఉపయోగించుకోవాలని హిజ్కియా ఈ కార్యక్రమానికి రాజైన హిజ్కియా తలపెట్టడం జరిగింది. అంత మాత్రమే కాక శత్రువులు ఎవరైనా యెరూషలేము మీద దాడి చేసినప్పుడు, పట్టణాన్ని ముట్టడి వేసినప్పుడు పట్టణములో ఉన్న ప్రజలకు నీటి అవసరాలు లేకపోతే నీటి లభ్యతలో ఇబ్బందులు లేకుండా ఈ కార్యాన్ని అతడు చేశాడు. ఇందాక చెప్పాను కదండి, అతడు హిజ్కియా టన్నెల్ అనే దాన్ని కూడా ఒక దాన్ని తవ్వించాడు. అంటే రెండు గ్రూప్స్గా మనుషుల్ని పెట్టి కుడివైపు నుంచి ఒక గ్రూపు, ఎడమ వైపు నుంచి ఒక గ్రూపు దాన్ని తవ్వుకుంటా వచ్చి మధ్యలో కలుసుకునే విధంగా దానిని అతడు డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు గీహోను కాలువలో నుండి ఈ హిజ్కియా టన్నెల్ మీదుగా ఆ నీళ్ళు అనేవి ఈ సిలోయము కోనేరులోనికి వస్తాయి. ఇది హిజ్కియా రూపకల్పన చేసినటువంటి ప్రాజెక్టు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద నివసించిన కాలములో రాజైన హేరోదు ఈ సిలోయము కోనేరు ఆ ప్రాంతాన్ని రీకన్స్ట్రక్ట్ చేయటం జరిగింది. దానిని ఒక పెద్ద పూల్గా ఎక్స్పాండ్ చేయటం జరిగింది. ఎందుకంటే యెరూషలేం అనేది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా ఒక యాత్రా స్థలము. వివిధ పండగలకైతేనేంటి, ఇంపార్టెంట్ డేట్స్కి అయితేనేంటి, ప్రపంచ నలుమూలల నుండి కూడా భక్తులు అక్కడికి వచ్చి దేవదేవుణ్ణి వారు దర్శించుకునేవారు. అయితే మన అందరికీ తెలుసు కదా, యూదులకు శుద్ధీకరణ ఆచారము, ప్యూరిఫికేషన్ రిచువల్స్ అనేవి అనేకమైనవి ఉన్నాయి. కాబట్టి వారి యొక్క శుద్ధీకరణ ఆచారాలు జరిగించుకోవటానికి అయితేనేంటి, ఉపయోగకరంగా ఉండటానికి వేల మంది యాత్రికులు ప్రపంచవ్యాప్త ప్రపంచ వ్యాప్త ప్రదేశాల నుండి వస్తూ ఉన్నారు. కాబట్టి దానిని ఉపయోగకరంగా ఉండుటకు ఈ సిలోయము అనేటటువంటి ఈ కోనేరును చాలా పెద్దగా అతడు మాడిఫై చేసి రీకన్స్ట్రక్ట్ చేయటం జరిగింది. అయితే తర్వాత కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత డెబ్బై ఏడీలో జరిగింది ఏమిటంటే, ఎప్పుడైతే ఈ రోమన్ సైన్యము యెరూషలేము మీద దాడి చేసిందో, యెరూషలేము మందిరాన్ని పడగొట్టబడింది. అప్పుడే ఈ సిలోయము లోయ ప్రాంతం అంతా కూడా ధ్వంసమైంది. అయితే అది మరి మరుగున పడిపోయింది, భూమి అడుగున అది ఉండిపోయింది. తర్వాత కాలంలో దానిపైన చాలా కట్టడాలు అయితే వచ్చేసి ఉండటాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుడు అనేక కాలముల నుండి అనేక మంది భక్తులను ప్రేరేపించి అనేకమైన ప్రదేశాలలో తను తాను ప్రత్యక్షపరుచుకుంటూ తన యొక్క గొప్పతనాన్ని తానే చాటుకుంటున్న విధానాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. ఇది అసలు ఎట్లా జరిగింది అంటే, రెండు వేల నాలుగవ సంవత్సరంలో కొంతమంది వర్క్ చేసేవారు, అండర్ గ్రౌండ్ రిపేర్స్ చేసేటటువంటి కొందరు వర్కర్స్ ఆ ప్రాంతంలో కొన్ని రాతి స్టెప్స్ ఉండటాన్ని వారు గమనించారు. రాతి మెట్లను గమనించటము జరిగింది. తర్వాత అక్కడికి వచ్చిన ఎవాక్యుయేషన్ టీం వారు, ఆ ఎక్స్పర్ట్స్ దానిని సిలోయము మరి కోనేరుగా వారు గుర్తించడం జరిగింది. రెండు వేల ఐదవ సంవత్సరంలో గవర్నమెంట్ దగ్గర నుండి అఫీషియల్ మరి ఆ తాకీదులను తీసుకుని, పర్మిషన్స్ తీసుకుని వారు ఇంకా కూడా త్రవ్వటం జరిగింది. తర్వాత కాలంలో మరి ఆ పని మందగించినప్పటికీ కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇంకా అత్యంత వేగముగా పని అయితే జరుగుతూ ఉంది. ఆ ప్రదేశంలో ఉన్న దొరికిన కాయిన్స్ని బట్టి అయితేనేంటి, పాటరీని బట్టి అయితేనేంటి, అది రెండవ మందిర కాలానికి చెందిన కట్టడముగా వారు గుర్తించారు. బైబిల్ డిస్క్రిప్షన్స్లో మరి ఏవైతే చెప్పబడినాయో ఆ డిస్క్రిప్షన్స్లో చెప్పిన విధముగానే దీన్ని ఉండటాన్ని అనేక మంది చూసి ఆశ్చర్యపోతా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు అనేకమైన విషయాల గురించి బైబిల్ మాట్లాడుతూ ఉంది. కేవలము బైబిల్ చెప్పటమే మాత్రమే కాకుండా వాటన్నిటినీ కూడా చరిత్ర నిరూపిస్తూ ఉంది, వాటన్నిటినీ కూడా పురావస్తు శాఖ నిరూపిస్తూ ఉంది, వాటన్నిటినీ కూడా సైంటిస్టులు కూడా ధృవీకరిస్తున్న సందర్భాలు అనేకమైనవి మనం చూస్తూ ఉన్నాం. వాటిలో ఈ సిలోయము కోనేరు అనేది ప్రాముఖ్యమైన సంఘటన. ఇప్పుడు బైబిల్ వచనాలని ఒకటి రెండు మనం చూద్దాం. అయితే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గుడ్డివాడికి కళ్ళు రప్పించిన సందర్భం గురించి అక్కడ రాయబడి ఉంది. అది మనందరికీ బాగా తెలుసు. అలాగే లూకా సువార్త పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం మనం చూస్తే సిలోయము టవర్ గురించి అక్కడ రాయబడింది. అంటే సిలోయము లోయకు దగ్గర ప్రాంతంలోనే ఒక ఎత్తైన కట్టడం ఉంది, టవర్ ఉంది. దాన్ని సిలోయము సిలోయం టవర్ అని పిలుస్తారు. అలాగే రాజైన హిజ్కియా కాలంలో ఇదంతా కూడా మొదలైందని, అతడే దీని అంతటి ప్రాజెక్టుకి రూపకర్త అని మనం చెప్పుకున్నాం కదా. బైబిల్లో నుండి ఒక మాట చదువుతున్నాను. రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవైవ వచనం చదువుతున్నాను. రెండవ రాజుల గ్రంథము ఇరవై ఇరవై. హిజ్కియా చేసిన ఇతర కార్యములను గూర్చియు అతని పరాక్రమం అంతటిని గూర్చియు అతడు కొలను తవ్వించి కాలువ వేయించి పట్టణములోనికి నీళ్లు రప్పించిన దానిని గూర్చియు యూదారాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, మరి ఏ విధంగా కాలువలు అవన్నీ త్రవ్వించాడో హిజ్కియా, దాని గురించి బైబిల్ గ్రంథములో అలాగే యూదారాజుల వృత్తాంత గ్రంథములో కూడా రాయబడినట్టుగా ఇక్కడ బైబిలికల్ డిస్క్రిప్షన్ ని మనం చూస్తా ఉన్నాం. ఇంకొక మాట చదువుతున్నాను. రెండవ దిన వృత్తాంతములు రెండవ దిన వృత్తాంతములు ముప్పై రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని చదువుతున్నాను. ఈ హిజ్కియా గీహోను కాలువకు ఎగువను కట్టివేయించి దావీదు పట్టణపు పడమటి వైపునకు దానిని తెప్పించెను. హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. చూడండి, రాజైన హిజ్కియా గీహోను కాలువకు ఎగువను కట్టించాడని ఇక్కడ బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగా తర్వాతి కాలంలో హేరోదు దానిని ఎక్స్పాండ్ చేయటము, రీకన్స్ట్రక్ట్ చేయటము, ఒక కొలనుగా, ఒక సిలోయము, ఒక వాటర్ స్ప్రింగ్గా దాన్ని మార్చటము, కోనేరుగా దాన్ని మార్చటాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి ప్రియులారా గమనించండి, అనేకమైన అద్భుతమైన ఆవిష్కరణలు ఆర్కియాలజీలో జరగటము జరిగింది. ముఖ్యంగా బైబిల్ని అవి ఎప్పుడు కూడా ప్రూవ్ చేస్తూ ఉన్నాయి. దేవదేవుడు తనను తాను ఎప్పటికప్పుడు ప్రత్యక్షపరుచుకుంటూనే తన గొప్పతనాన్ని తాను చాటుకుంటున్న విధానము ఎంతగానో గొప్పది. యేసుక్రీస్తు ప్రభులు వారు నిజదేవుడు, సత్యదేవుడు, చరిత్రను తవ్వి చూస్తే నిలబడగలిగిన దేవుడు, పురావస్తు శాఖ వారు ఎంత లోతుకు తవ్వినా, ఎక్కడ తవ్వినా ఆయన గురించిన ఆధారాలు, ఆయన ఇచ్చిన ఈ పుస్తకమునందున్న ఆధారాలు ఖచ్చితంగా దొరకక మానవు అనేది ఈ వీడియో ద్వారా మరొకసారి నేను తెలియపరుస్తాను. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.